హైదరాబాద్ నగరంలో రోజు రోజుకు హౌసింగ్ ప్రాజెక్టులు పెరుగుతున్నాయి. సామాన్యుల నుంచి సంపన్నుల వరకు, 2 BHK నుంచి లగ్జరీ విల్లాల వరకు అన్నింటిలో హైదరాబాద్ ట్రెండ్ సెట్టర్ గా నిలుస్తోంది. దేశంలో ఇళ్ల ధరలు విపరీతంగా పెరుగుతున్నప్పటికీ హైదరాబాద్ మహానగరంలో మాత్రం అందరికీ ఇళ్ల ధరలు అందుబాటులో ఉన్నాయి. దేశంలో సగటున 12% ధర పెరిగితే హైదరాబాద్ లో మాత్రం 7% మాత్రమే పెరిగింది. దీనికి తోడు సిటీలోని పలు ప్రాంతాల్లో అనేక అఫోర్డబుల్ హౌసింగ్ ప్రాజెక్టులు కూడా అందుబాటులో ఉండటంతో సామాన్యుల సొంతింటి కల నెరవేరుతోంది.
అఫోర్డబుల్ హౌసింగ్ కు మారుపేరుగా హైదరాబాద్. గత కొంతకాలం నుంచి విశ్వనగరంలో పెరుగుతున్న ప్రాపర్టీ విలువలు. ఇతర నగరాలతో పోలిస్తే హైదరాబాద్లో తక్కువగా ఇళ్ల ధరలు. ఇళ్ల కొనుగోలుకు ఆసక్తి చూపుతోన్న ప్రజలు. ఇతర పెట్టుబడి సాధనాలతో పోలిస్తే ఈ రంగంలో భారీ రిటర్న్స్. ఎన్నో ఏళ్లుగా అఫోర్డబుల్ హౌసింగ్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్న హైదరాబాద్లో ప్రస్తుతం ప్రాపర్టీ విలువలు పెరుగుతున్నాయి. అయితే దేశంలోని ఇతర నగరాలతో పోలిస్తే భాగ్యనగరంలో ప్రాపర్టీ ధరలు ఇప్పటికీ ఇంకా తక్కువగానే ఉండటం ప్లస్ పాయింట్గా చెప్పొచ్చు. అయితే వెస్ట్ జోన్తో పాటు ఈస్ట్ జోన్లోని ప్రాపర్టీల విలువలు గణనీయంగా పెరిగాయి. ప్రాజెక్టు ప్రారంభ దశలో ఉన్న ధరతో పోలిస్తే హ్యాండోవర్ సమయంలో ఎస్ఎఫ్టీ ధర 1000 నుంచి 1500 రూపాయలు పెరుగుతోంది. కొన్ని ప్రాజెక్టుల్లో అయితే ఈ విలువ మరింత అధికంగా ఉంది.
బిల్డర్కి సంబంధించిన ఓవర్ హెడ్స్ ఇవన్నీ అయినప్పుడు తెలియకుండా రేటు పెరుగుతుంది. బట్ ముఖ్యంగా చెప్పాలంటే హైదరాబాద్లో ఉన్న అడ్వాంటేజ్, ఇక్కడ ప్రతి బిల్డర్ కూడా మెజారిటీ ఏం చేస్తారంటే వాళ్ళు సొంతగా ఎగ్జిక్యూట్ చేస్తారు కాబట్టి they will go focus more on quality and they will focus more on cost controlling అనమాట. ఆ దిశ లోపల చూసినప్పుడు ఇక్కడ కొనుక్కునే వాళ్ళకి మాత్రం చాలా అదృష్టమనే చెప్పాలా. ఎందుకంటే ఓవరాల్గా మంచి క్వాలిటీ, ఒక నాణ్యతతో కట్టిన ఇల్లు కూడా తక్కువ ధరలోకి హైదరాబాద్లో దొరుకుతుంటాయి కాబట్టి ఇది మన ముఖ్యంగా చెప్పాలంటే హైదరాబాద్కి ఉన్న ఒక అసెట్ అని చెప్పొచ్చు. బిల్డర్స్ పరంగా కానీ, ల్యాండ్ అవైలబిలిటీ పరంగా కానీ, ఓవరాల్గా ఇక్కడ ఉండే గ్రోత్ పొటెన్షియల్ పరంగా కానీ this the best place to invest అనమాట.
ఇక ప్రాజెక్టుల లాంచింగ్ సమయంలోనే ప్రాపర్టీలు ఎప్పుడు హ్యాండోవర్ చేయనున్నారో డెవలపర్లు చెబుతున్నారు. హ్యాండోవర్ సమయంలో ప్రాపర్టీ విలువ ఎంత ఉండొచ్చో అంచనా వేస్తున్న డెవలపర్లు అమౌంట్ ముందుగానే చెల్లిస్తే తక్కువ ధరకే ప్రాపర్టీలను అమ్ముతున్నాయి. గత 5-6 నెలల్లో దేశంలోని ప్రధాన నగరాల్లో సగటున ప్రాపర్టీ ధరలు 12% పెరిగాయని పలు రియల్ ఎస్టేట్ కన్సల్టెంట్ సంస్థలు రిపోర్ట్ను విడుదల చేశాయి. ఢిల్లీ ఎన్సీఆర్లో మాత్రం అత్యధికంగా 30% వరకు పెరుగుదల నమోదైంది.
బెంగళూరులో 28%, అహ్మదాబాద్, పుణే నగరాల్లో 13%, హైదరాబాద్, కోల్కతా నగరాల్లో 7% ధరలు పెరిగాయి. మెటీరియల్ కాస్ట్, భూ విలువలు భారీగా పెరగడంతో ప్రాపర్టీల ధరలు ఎగబాకాయని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. అయితే హైదరాబాద్లో ధరలు పెరిగినప్పటికీ ఇళ్లకు మాత్రం డిమాండ్ తగ్గలేదని తెలిపాయి. హైదరాబాద్కు ఉన్న ప్రత్యేక పరిస్థితులు ఇక్కడి మార్కెట్ డిమాండ్కు ప్రధాన కారణమని ఇండస్ట్రీ నిపుణులు చెబుతున్నారు.
హైదరాబాద్ లో ఇళ్ల ధరలు ఎవ్రీ ఇయర్ యావరేజ్ గా 7 to 8% పెరుగుతుంది. ఇది కొనే వాళ్ళకు ఎలా అనిపించినా ఒక విధంగా కొన్న వాళ్ళకు కూడా చాలా మంచి మంచి కలిగే విషయం కదా. సో ఇప్పుడు మీ ఇల్లు ఇవాళ మీరు కోటి రూపాయలు కొన్నారనుకోండి, నెక్స్ట్ ఇయర్ కల్లా కోటి 10 లక్షలు అవుతుంది. సో కొన్న వాళ్ళకు అండ్ కొన్న వాళ్ళకు అది చాలా మంచిది. ఈ పెరుగుదల ఎందుకంటే ఇన్ఫ్లేషన్ కాస్ట్, అందరి ధరలు పెరుగుతున్నాయి. ఇప్పుడు ల్యాండ్ రేట్లు పెరుగుతున్నాయి, సిమెంట్ రేట్ పెరుగుతుంది, అందరు ఉపాధి, ప్రతి ఒక్క ప్రొఫెషన్ వాళ్ళు రేట్లు పెంచేస్తున్నారు. ఇల్లు కావాల్సిన నిర్మాణ కన్స్ట్రక్షన్ మెటీరియల్ అంతా పెరుగుతుంది. దాని మూలాన హైదరాబాద్ లో ఇళ్ల ధరలు పెరుగుతున్నాయి.
గతేడాది కాలం నుంచి ప్లాట్లు, విల్లాలు, ఫ్లాట్స్, ఇండిపెండెంట్ ఇళ్ల కొనుగోళ్లలో రిజిస్ట్రేషన్స్ భారీగా పెరిగాయి. ఇతర పెట్టుబడులతో పోలిస్తే ఈ రంగంలో చక్కని రిటర్న్స్ వస్తుండడం కూడా రియాల్టీకి ప్లస్ పాయింట్గా మారింది. ఇక హైదరాబాద్లో పెరుగుతోన్న ఉపాధి అవకాశాలు, మౌలిక సదుపాయాలు ప్రాపర్టీ కొనుగోళ్ల డిమాండ్కు ఊతమిస్తున్నాయి.